పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో జిల్లా SP Sudheer Ramnath Kekan విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్మృతి పరేడ్లో పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన భారత్ చైనా సరిహద్దులోని ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో చైనా సైనికుల దాడిలో అసువులు బాసిన సిఆర్పీఎఫ్ జవాన్ల త్యాగాలకు ప్రతీకగా అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ అమరవీరుల సంస్మరణ సభ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు.
ఫిఫ్టీ నైన్ అక్టోబర్ ఇరవై ఒకటిన భారత్ జవాన్లు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం లడాక్ జిల్లాలోని లేహ్ ప్రాంతంలో బ బందోబస్తులో ఉండగా అప్పుడు చైనా సైనికులు మన సిఆర్పిఎఫ్ సైనికుల మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం వలన పదకొండు మంది భారత్ జవాన్లు అంటే సిఆర్పిఎఫ్ జవాన్లు వీరమరణం పొందినారు. మంచు ప్రాంతంలో వారి మృతదేహాలను తీసుకుని రాలేని పరిస్థితిలో జవాన్ల మృతదేహాలను అక్కడే ఖననం చేయడం జరిగింది. వారి త్యాగానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి ఒకటిన మనం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రపంచ నిద్రలో నిద్రలో ఉంటే మనం మేల్కొని కాపాలు కాస్తూ ఎండ వాన పగలు రాత్రి అని ఏం తేడా లేకుండా శాంతి భద్రతలను మనం కాపాడుతున్నాము. మన కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగలను సైతం త్యాగం చేసి ప్రజల ప్రాణాలు ఆస్తులని కాపాడడం మన ప్రథమ కర్తవ్యంగా బ్రతుకుంటున్నాం. పోలీస్ జాబ్లో కష్టాలు సవాళ్ళతో పాటు తో పాటు అవమానాలు ఉంటాయి. కొన్నిసార్లు ప్రాణాలు కోల్పో కోల్పోవాల్సి వస్తుంది. అయినా మొక్కవని దీక్షతో నిరాశ నిస్పృహ నిస్పృహ నిస్పృహలకు లోని కాకుండా మేము ప్రతి క్షణం ప్రజల కోసం, దేశ రక్షణ కోసం మా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న నిర్వహిస్తాము. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ఉన్నతాధికారులు, మన రాష్ట్ర డీజీపీ గారు అందరితో పోలీసులు శాంతి భద్రతలను సమ సమర్థవంతంగా నిర్వహించడం వలన మన రాష్ట్రంలో పెట్టుబడులకి కేంద్రంగా మారి దేశంలోనే పోలీస్ వ్యవస్థలకి మన Telangana Police ఆదర్శవంతంగా నిలబడి ఉంది అని అది మన పేరు పేర్కొన్నాము. ఇప్పుడు అంటే గతంలో మనం చూస్తే యాంటీ నక్సలిజం ఆపరేషన్స్ ఉన్నా, కౌంటర్ టెర్రరిజం ఉన్నా, ఇప్పుడు ఈ మధ్యలో మన మన దగ్గర గ్రౌండ్స్ ఉంది, ఎస్ఐవి ఉంది, మంచి మంచి సిఐఎస్ఎల్స్ ఉన్నాయి. అది రాష్ట్రంలో టాప్ మోస్ట్ ఏజెన్సీస్గా మన వాళ్ళు పేరు తీస్తున్నారు. ఈ మధ్య కాలంలో అంటే మన గ్రేహౌండ్స్ కానీ ఎస్ఐవి కానీ ఆ భూమిలో సేమ్ అదే ప్యాటర్న్లో చూస్తే వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో సి సిక్స్టీ వాళ్ళు చేశారు, మధ్యప్రదేశ్ కానీ ఒడిశా కానీ ఛత్తీస్గఢ్ వేరే వేరే రాష్ట్రాలు కూడా మన తెలంగాణ మోడల్ ఫాలో చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఈ మధ్యలో అంటే కొత్తగా కొన్ని నెలలు స్టార్ట్ అయినాయి, అంటే అడ్వాన్స్ నెలలు అంటాం మనం, దానికి ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్స్. సో రాష్ట్రంలో సైబర్ సైబర్ క్రైమ్స్లో సైబర్ క్రైమ్స్కి కంట్రోల్ చేయడంతో పాటు సైబర్ నేరగాళ్ళని వివిధ రాష్ట్రాల నుండి పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం, మోసపోయిన అమౌంట్ని ఇప్పించడంలో మన Telangana Police ఇప్పుడు టాప్ మోస్ట్ అంటే most advanced cyber crime bureau మన రాష్ట్రంలో ఉంది. ఈ సైబర్ క్రైమ్తో పాటు మనకు మీ అందరికీ ఐడియా ఉంది, ఈ మత్తలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ సంబంధించి. సో రాష్ట్ర యువత డ్రగ్స్ బారిన పడకుండా కాపాడుతున్నాం మనం అందరూ. సో డ్రగ్స్ నేరస్తుల పట్ల అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నాం. మన దగ్గర కూడా అంటే మన దగ్గర సెపరేట్ ఈగల్ వింగ్ తయారు చేయడం జరిగింది. అంటే స్టేట్ లెవెల్లో ఇంతకుముందు టీజీ నాబ్ ఉండే, ఇప్పుడు ఈగల్ పేరు మా మార్చడం జరిగింది. సో స్టేట్ లెవెల్లో కూడా అది చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళతో పాటు మన జిల్లా జిల్లా స్థాయిలో.